ఈ రోజున మన సుప్రసిద్ధ ప్రముఖులు, చిరంజీవులు, అజేయులు అయినటువంటి ఆంజనేయ స్వామివారి జయంతి సందర్భంగా భద్రాచల క్షేత్రమంతా కూడా ఎటు చూసిన కాషాయ వస్త్రధారణతో, కాషాయ పువ్వుల అలంకారంతో కాషాయమంగా కనబడుతూ ఉన్నది, విరాజిల్లుతూ ఉన్నది. ఈ రోజున స్వామి హనుమత్ జయంతి సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి భక్త జనాలంతా కూడా భద్రాచలం ఇచ్చేసి ఇంతకాలం మండల పాటు స్వామివారి దీక్షని ఎంతో కఠోర నియమాలతో పాటించి ఈ రోజున స్వామివారి సన్నిధానంలో, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి సన్నిధానంలో ఆంజనేయ స్వామివారికి ఇరుముడి సమర్పణ చేసుకుని భక్తజనాలందరూ కూడా ఆ హనుమత్ కృపకు పాత్రులై జన్మ చరితార్థం చేసుకుంటూ ఉన్నారు.
Jesse.